చంద్రమాయాన్నేతి సర్వాణి వేదాని శివాని సంతో యో వేదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతరేవస్య పరస్య మహేశ్వరః. ఆంధ్రమూర్తినీరాజనం సందర్శయామి. శ్రీ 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 రమ్యానంద భారతీ మహాస్వామిని వారికి, శ్రీ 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 రమ్యానంద భారతీ మహాస్వామిని వారికి, శ్రీ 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 రమ్యానంద భారతీ మహాస్వామిని వారికి.
కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. మా శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాల స్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఇవాళ ఏమిటి ప్రత్యేకత? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. శ్రావణ శుక్రవారం అమ్మవారి 26వ వార్షికోత్సవం, స్వాతంత్ర దినోత్సవం, ఇన్ని కలిసి వచ్చాయంటే చాలా పర్వదినం ఈ రోజు. ఈ రోజున అమ్మవారి సన్నిధిలో మనం హోమాన్ని చేసుకున్నాం, లక్ష్మీదేవి హోమాన్ని చేసుకున్నాం. అలాగే అష్టోత్తర శత సువాసిని పూజ 108 మందుల సువాసనలకు పూజ చేస్తున్నాం. మీలో ఎవరికి సందేహం రాలేదా? ఇప్పుడు అమ్మవారికి వార్షికోత్సవం అంటే అమ్మవారికి కదా బాగా పూజలు చేయాల్సింది, భక్తులను కూర్చోబెట్టి పూజలు చేస్తున్నారేంటి, భగవంతుడికి కదా పూజలు కావాల్సింది? ఎవరికి అనుమానం రాలేదా? దానికి సమాధానం మన వేదం, మన సంస్కృతి, మన సంప్రదాయం, మన ఆర్ష ధర్మంలో ఉన్నది. లేనటువంటి విధంగా మన సనాతన భారతీయ సంస్కృతిలో ఒక అద్భుతమైనటువంటి సూత్రం ఉన్నది. కేవలం భారతదేశంలో మన హిందూ ధర్మంలో మాత్రమే ఉన్నటువంటి సూత్రం ఏమిటి? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నడయాడుతూ ఉంటారు, వాళ్ళు ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. నారీ ఏవ నారాయణి, నారాయణి అంటే శక్తి. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. శక్తి ఎక్కడున్నది? గర్భగుడిలో ఉన్నదా? అమ్మవారి రూపంలో మాత్రమే ఉన్నదా?
అన్ని చోట్ల ఉన్నది, అందరిలోనూ ఉన్నది. కానీ ఒకటి గమనించండి, దండం పెట్టాలి, దేవతగా భావించాలంటే దేవత అనే భావన గుడిలోకి వస్తే అమ్మవారిని చూస్తే వస్తుంది. అందరిలో దేవత ఉన్నదని అందరికీ తెలుసు. కానీ మనలో ఎంతమందికి మన పక్క వాళ్ళని చూస్తే దేవత అనే భావన కలిసి నమస్కారం చేయగలుగుతామా? చేయలేము. ఫార్మాలిటీ కొన్నిసార్లు చేస్తాం. సరే, పెద్దవాళ్ళు వస్తే ఆశీర్వచనం కోసం నమస్కారం చేస్తాం. కొంతమంది చేయని వాళ్ళు కూడా ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. మరి మనుషుల్లో ఉన్నటువంటి దేవతలను ఎలా గుర్తించాలి, ఆ దేవత అనుగ్రహం ఎలా పొందాలి అంటే, ఇదిగో ఇలాంటి పూజల ద్వారా. నువ్వు 24 గంటలు కూడా నీ పక్క మనిషిలో దేవుడు ఉన్నాడు అని భావించలేకపోయావనుకో, సరే ఆ స్థితికి వస్తే అది అత్యున్నతమైనటువంటి స్థితి. అది రానప్పుడు ఇటువంటి పూజలు చేయి. మన శాస్త్రం చెప్పింది, ఏమని చెప్పింది? ధర్మం చెప్పింది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మనుషుల్ని పూజించండి. దేవుళ్ళని మాత్రమే కాదు, మనం చెట్లను పూజిస్తున్నాం, నదులను పూజిస్తున్నాం, కొండలను పూజిస్తున్నాం, పర్వతాలను పూజిస్తున్నాం. అంతేకాదు, తొందరగా మీకు దేవతానుగ్రహం కావాలంటే మనుషులనే పూజించండి అని చెప్పిన ధర్మం మన హిందూ ధర్మం. ఇది ఏ ఇతర మతాల్లోనూ కూడా చెప్పబడలేదు. అటువంటి ధర్మంలో ఉన్నటువంటి ఈ సూత్రంలో తల్లి దేవత, తండ్రి దేవత, వాళ్ళకి ఏమైనా సిద్ధశక్తులు ఉన్నాయా? ఏదైనా హంఫట్ అని సృష్టిస్తున్నారా? లేదే. మరి ఎలా పూజించాలి అంటే, వాళ్ళు దేవతలు అనేటువంటి భావన నువ్వు గనక చేస్తే నీకు తొందరగా నువ్వు కోరుకున్నటువంటి కోరిక సిద్ధిస్తుంది. మనం పురాణాల్లో చూస్తూ